మీ వ్యాలెట్లో ఉన్న ఐదు వందల రూపాయల నోటు మీద ఎవరి సంతకం ఉంటుంది? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ది కదా. కానీ ఇప్పుడు మీ ఫోన్ స్క్రీన్ మీద ఒక్క టచ్ చేస్తే చాలు, ఎవరి సిగ్నేచర్ అవసరం లేకుండానే లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. కానీ ఈ కాన్సెప్ట్ కోసం గత పద్నాలుగేళ్లుగా ప్రపంచమంతా తల్లకిందులైపోతోంది. రెండు వేల పదవ సంవత్సరంలో ఒక ఆయన రెండు పిజ్జాలు కొన్నాడు. ఇవాళ ఆ పిజ్జాల వాల్యూ అక్షరాల పదివేల కోట్లు. అమ్మో, పదివేల కోట్ల? అసలు ఎలా సాధ్యం? దీని వెనక ఉన్నదెవరు? అదే బిట్కాయిన్. ఈ పది నిమిషాల వీడియోలో బిట్కాయిన్ వెనుకున్న మిస్టరీ, మనీ, మ్యాడ్నెస్ అంతా మీకు అర్థమయ్యేలా చెప్తా. అంతేకాదు, ఇండియాలో బిట్కాయిన్ కొంటే ట్యాక్స్ ఎంత కట్టాలి, అసలు ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎలా దాచుకోవాలి, క్లియర్గా తెలుసుకుందాం. Let's go. రెండు వేల పదహారో సంవత్సరం నవంబర్ ఎనిమిదో తేదీ మీకు గుర్తుందా? రాత్రి ఎనిమిది గంటలకి మోదీజీ సడన్గా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. అదేమంటే ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు బంద్, ఏటీఎంల ముందు క్యూలు, ప్యానిక్, చేతిలో డబ్బు లేక బిజినెస్లు ఆగిపోయాయి. అదే రోజు కొంతమంది అనుకున్నారు, బ్యాంక్ పర్మిషన్ లేకుండా, గవర్నమెంట్ కంట్రోల్ లేకుండా డబ్బు పంపే సిస్టమ్ ఉంటే అంత బాగుంటుంది అని. కానీ ఈ ఐడియా రెండు వేల పదహారులోది కాదు. పంతొమ్మిది వందల ఎనభైలోనే డేవిడ్ చౌమ్ అనే సైంటిస్టు డిజీ క్యాష్ అని ట్రై చేశారు. కానీ అది ఫెయిల్ అయింది. దానికి ఒక మెయిన్ ప్రాబ్లం ఉంది, అదే డబుల్ స్పెండింగ్ ప్రాబ్లం. మీ దగ్గర ఒక వంద నోటు ఉంది, దాన్ని ఫోటో తీసి ప్రింట్ తీసి రెండో నోటు తయారు చేశారు, రెండింటితో షాపింగ్ చేసి వచ్చారు. ఇలా అయితే అప్పుడు అసలు మనీకి వాల్యూ ఏముంటుంది? మొత్తం సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. డిజిటల్ మనీలో కూడా ఇదే సమస్య. వాట్సాప్లో ఒక ఫోటో తీసి కాపీ చేసి వంద మందికి పంపొచ్చు కదా, అలాగే ఒక డిజిటల్ రూపాయిని కాపీ చేసి వాడేస్తే జరిగేది అరాచకం. ముప్పై ఏళ్లుగా ఎవరూ సాల్వ్ చేయలేకపోయారు. కానీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఎనిమిదిన ఒక గోస్ట్ ఈమెయిల్ వచ్చింది. Sender Satoshi Nakamoto, subject bitcoin, a peer to peer electronic cash system. ఈ తొమ్మిది పేజీల పీడిఎఫ్ లో ఉన్న ఐడియా తర్వాత పదిహేనేళ్లలో వన్ ట్రిలియన్ మార్కెట్ ని క్రియేట్ చేసింది. కానీ ఒక చిన్న ట్విస్ట్, అదేమంటే ఈ సతోషి ఎవరో ఇవాటికి కూడా ఎవ్వరికీ తెలియదు. ట్విస్ట్ అదన్నమాట. ఈ అన్నోన్ సెండర్ గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. ఒక జపనీస్ ప్రోగ్రామరా, లేక సిఐఏ సీక్రెట్ ప్రాజెక్టా, లేక ఎలన్ మస్క్ రహస్య పేరా? మనకున్న క్లూస్ ఏంటంటే ఆ ఈమెయిల్లో ఆయన బ్రిటిష్ ఇంగ్లీష్ వాడారు. దానికి ఉదాహరణ కలర్ని ఆయన సిఓఎల్ఓఆర్ కాకుండా సిఓఎల్ఓయుఆర్ అని రాశారు. ఆయన కోడింగ్ అంతా యూకే టైమ్ జోన్ ప్రకారం ఉండేది. రెండు వేల పదకొండులో సడన్ గా మాయమైపోయారు. ఆయన వాలెట్లో పదకొండు లక్షల బిట్ కాయిన్స్ ఉన్నాయి. ఇవాల్టి దాని వాల్యూ దాదాపు తొంభై వేల కోట్లు. కానీ ఒక్క కాయిన్ కూడా ఆయన ఖర్చు చేయలేదు. ఒక్క కాయిన్ కదిలించిన ఎఫ్బిఐ, ఎన్ఎస్ఏ లాంటి ఏజెన్సీలు ఆయన పట్టేసుకుంటాయి. సో ఐడెంటిటీ సీక్రెట్ గా ఉండటమే సేఫ్. ఆయన వెళ్లిపోయిన సిస్టమ్ మాత్రం ఆగలేదు. ఎందుకంటే ఇదంతా కోడ్ మీద నడుస్తుంది, అంతేకాని ఏ సీఈఓ చేతిలోనూ లేదు. ఓకే, ఇప్పుడు బిట్ కాయిన్ అసలు పవర్ ఏంటో చెబుతా. మే ఇరవై రెండు రెండు వేల పదవ సంవత్సరంలో ఫ్లోరిడాలో లాజ్లో హెన్మెజ్ అనే ప్రోగ్రామర్కి పిజ్జా తినాలనిపించింది. ఆన్లైన్ ఫోరంలో ఒక పోస్ట్ పెట్టాడు, నాకు ఎవరైనా రెండు లార్జ్ పిజ్జాలు పంపిస్తే వాళ్లకు పదివేల బిట్ కాయిన్స్ ఇస్తానని. ఒక కుర్రాడు అది యాక్సెప్ట్ చేసి పాపా జాన్స్ నుండి పిజ్జాలు ఆర్డర్ చేశారు. దాని బిల్లు అప్పట్లో నలభై ఒక్క డాలర్లు, అంటే మన రూపాయలు దాదాపు రెండు వేల రూపాయలు. లాజ్లో హ్యాపీగా పిజ్జాలు తినేశాడు. కానీ ఇవాళ ఆ ప్రోగ్రామర్ తినేసిన ఆ బిట్ కాయిన్స్ వాల్యూ ఎంతో మీకు తెలుసా? ఐదు వందల కోట్ల, వెయ్యి కోట్ల? లేదు, అక్షరాల పదివేల కోట్లు. బహుశా ప్రపంచ చరిత్రలోనే అత్యంత కాస్ట్లీ స్నాక్స్ ఇవే కావచ్చు. ఆ పిజ్జా షాప్కి ఇప్పటికీ మెసేజ్లు వస్తుంటాయట, అయ్యా ఆ పదివేల బిట్ కాయిన్ తీసుకున్న డెలివరీ బాయ్ అడ్రస్ ఇస్తారా, వాడి కాళ్ల మీద పడతామని. అందుకే మే ఇరవై రెండుని ప్రపంచవ్యాప్తంగా బిట్ కాయిన్ పిజ్జా డేగా జరుపుకుంటారు. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే దాని వాల్యూ ఎలా పెరుగుతుంది? బిట్ కాయిన్ని డిజిటల్ గోల్డ్ అని ఎందుకంటారు? బంగారం లిమిటెడ్గా ఉంటుంది, అవునా? భూమిలో తవ్వుకుంటూ వెళ్తే ఒక పాయింట్ దగ్గర ఆగిపోతుంది. అలానే బిట్ కాయిన్ కూడా అంతే. మొత్తం సప్లై కేవలం రెండు పాయింట్ ఒక కోట్లు మాత్రమే. దీన్ని మించి ఒక కాయిన్ కూడా క్రియేట్ చేయలేదు. కోడ్లోనే అలా రాశారు. సో డిమాండ్ పెరుగుతోంది, సప్లై మాత్రం అంతే ఉంది. ఆటోమేటిక్గా ప్రైస్ రాకెట్లా దూసుకుపోతుంది. ఇది సింపుల్ ఎకనామిక్స్. IT స్టూడెంట్స్కి ఒక ముఖ్యమైన విషయం, బిట్ కాయిన్ని కేవలం లాటరీ లాగా చూడకండి, అదొక టెక్నాలజీ. బ్లాక్ చైన్ డెవలపర్ సగటు శాలరీ ఇండియాలో అయితే ఎనిమిది నుంచి ఇరవై లక్షలు, విదేశాల్లో అంటే అరవై లక్షలు పై మాటే. Web three point O, smart contracts future అంతా ఇక్కడే ఉంది. మైనింగ్ అంటే గనిలో తవ్వడం కాదు, దీన్ని ఒక గ్లోబల్ సుడోకు కాంపిటీషన్ లాగా ఊహించుకోండి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది పవర్ఫుల్ కంప్యూటర్లు ఒక రేసులో ఉంటాయి. ఒక క్లిష్టమైన మ్యాథ్స్ పజిల్ని సాల్వ్ చేయడానికి అవి పోటీ పడతాయి. ఏ కంప్యూటర్ అయితే ముందుగా సాల్వ్ చేస్తుందో అది ట్రాన్సాక్షన్ కన్ఫర్మ్ చేస్తుంది, బ్లాక్ చైన్లో యాడ్ చేస్తుంది. రివార్డుగా దానికి కొన్ని బిట్ కాయిన్స్ వస్తాయి. దీన్నే మైనింగ్ అంటారు. బ్యాంకులో అయితే మిడిల్ మ్యాన్ ఉంటారు, ఫీజులు ఎక్కువ. బిట్ కాయిన్లో అయితే మిడిల్ మ్యాన్ అంటే మ్యాథ్స్, ఫీజులు తక్కువ, transparent, safe and secure. Bitcoin wallet అంటే మన మామూలు పర్సన్ అంటిది కాదు, ఇది ఒక కనిపించని లాకర్. దీనికి రెండు తాళాలు ఉంటాయి. పబ్లిక్ కీ, ఇది మీ యూపీఐ ఐడి లాంటిది, ఎవరికైనా షేర్ చేయొచ్చు. ప్రైవేట్ కీ, ఇది మీ లాకర్ పాస్వర్డ్, దీన్ని ఎవరికీ చెప్పకూడదు. సాధారణంగా ఇది పన్నెండు పదాల సీక్రెట్ కోడ్ లాగా ఉంటుంది. ఒకవేళ ఈ పన్నెండు పదాలు మీరు మర్చిపోయారో మీ బిట్ కాయిన్ శాశ్వతంగా పోయినట్టే. బ్యాంకుకు ఫోన్ చేసి పాస్వర్డ్ రీసెట్ చేయటం లాంటిది ఇక్కడ కుదరనే కుదరదు. యూకేలో ఒక ఒక ఆయన ఏడు వేల ఐదు వందల బిట్ కాయిన్స్ ఉన్న హార్డ్ డ్రైవ్ ను పొరపాటున చెత్తబుట్టలో వేశారు. ఇవాళ దాని వాల్యూ ఆరు వేల కోట్లు పైమాటే. ఆయన ఇప్పటికీ ఆ చెత్త కుప్పల్లో వెతుక్కుంటూనే ఉంటాడు. అందుకే not your keys not your coins అంటారు. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని పరిశీలిద్దాం. ఇండియాలో అందరికీ ఒక పెద్ద డౌట్ ఏంటంటే బిట్ కాయిన్స్ లీగలా ఇల్లీగలా? రెండు వేల ఇరవై ఆరు నాటికి బిట్ కాయిన్ ఇండియాలో లీగల్. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవైలోనే బ్యాన్ తొలగించింది.
వజీరెక్స్, కాయిన్ డీసీఎక్స్ లాంటి యాప్స్ ఇండియాలో నడుస్తున్నాయి. కానీ గవర్నమెంట్ మాత్రం గట్టిగా ట్యాక్స్ వేస్తుంది. మీరు సంపాదించిన ప్రాఫిట్ మీద ముప్పై శాతం కట్టాలి. ప్రతి ట్రాన్సాక్షన్ మీద వన్ పర్సెంట్ కట్ అవుతుంది. ఉదాహరణకు మీరు ఒక లక్ష పెడితే అది రెండు లక్షలు అయ్యింది అనుకుందాం. వచ్చిన ఆ ఒక లక్ష లాభంలో ముప్పై వేలు గవర్నమెంట్కి ఇచ్చేయాలి. అంతేకాదు, బిట్ కాయిన్ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇది వెబ్ త్రీ పాయింట్ ఓ విప్లవానికి పునాది. కానీ ఫ్యూచర్లో మీ డేటా మీదే మీ అధికారం ఉంటుంది. ఫ్యూచర్లో IT మరియు ఫైనాన్స్ రెండూ కలిసిపోతాయి. సిద్ధంగా ఉండండి. సో ఫైనల్గా మీరు బిట్ కాయిన్ని గ్యాంబ్లింగ్ లాగా చూస్తారా లేదా ఒక టెక్నాలజీ లాగా చూస్తారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbit Talks Telugu channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.